అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజమహేంద్రవరంలో the Eluru cooperative urban bank 1914వ సంవత్సరం వల్లూరు రామారావు పంతులు గారు ప్రారంభించడం జరిగింది. నేను అంబికా ప్రసాద్ చైర్మన్గా ఈ బ్యాంకుకి 2001 నుంచి ఫిఫ్త్ టర్మ్ బ్యాంక్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఓటర్స్ అందరూ కూడా, ఖాతాదారులందరూ కూడా 110 సంవత్సరాలు పూర్తి చేసుకుని 111వ సంవత్సరంలో నడుస్తున్నటువంటి ఈ బ్యాంకు ఈ రోజున రాజమహేంద్రవరంలో తిలక్ రోడ్లో ఈరోజు టేకు బ్యాంకు ప్రారంభించడం జరుగుతోంది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పత్రికా ప్రముఖులకు, పేపర్ మీడియా వారికి, స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ కూడా స్వాగతం. ముఖ్యంగా ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ బలహీన వర్గాలు, బడుగు వర్గాలుకి సేవలు అందించడంలో ఈ కోఆపరేటివ్ బ్యాంకు చాలా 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 హెల్ప్ చేస్తున్నాయి. నేషనల్ బ్యాంక్స్లో ఇవ్వను, ఆ స్థాయికి మీరు లేరు అని వాళ్ళు పంపించేస్తే వాళ్ళందరినీ మేము మా బ్యాంకుల ద్వారా మనకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా మేము ఆ లోన్స్ ఇస్తూ వాళ్ళని చిన్న వ్యాపారస్తులు కానివ్వండి, పెద్ద వ్యాపారస్తులు కానివ్వండి, ఇంచుమించుగా కోటి లక్ష, 1,50,00,000 రూపాయల వరకు మేము ఒక అకౌంట్కి ఇవ్వచ్చు, అంటే ఒక వ్యక్తికి ఇవ్వచ్చు. అంటే పారామీటర్స్ అన్నీ కూడా సెక్యూరిటీస్ తీసుకుని దాని తగ్గ పారామీటర్స్ ప్రకారంగానే ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రొఫెషనల్ మేనేజ్మెంట్లో నడుస్తుంది. ఎక్స్ బ్యాంకర్స్ ఉన్నారు చైర్మన్లుగా, మనం డైరెక్టర్లుగా, కమిటీలు ఉన్నాయి, లోన్స్ కమిటీలు ఉన్నాయి, రికవరీ కమిటీలు ఉన్నాయి. సిస్టమేటిక్గా ఆర్బీఐ నామ్స్ ప్రకారంగా నడుస్తుంది. అలాగే ఎంతోమందికి మేము ఇక్కడ రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి కూడా మేము చాలామందికి మేము ఆంధ్రప్రదేశ్ మా ఏలూరు నుంచి కూడా కొన్ని లోన్స్ ఇవ్వడం జరిగింది గతంలో. అలాగే డిపాజిట్స్ కూడా వచ్చున్నాయి. ఈరోజు దగ్గరగా ఉన్నటువంటి మా ఏలూరు దగ్గరగా ఉన్న రాజమండ్రిలో ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. నేను మా పాలకవర్గ సభ్యులందరూ కూడా మీకు అందరికీ కూడా thanks చెప్తూ, చెక్ బుక్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ట్రాన్స్ఫర్ యూటీఐ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, అలాగే యూపీఐ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. నేషనల్ బ్యాంక్తో సమానంగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక కస్టమర్కి ఇంటికాడి నుంచి కూడా మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా అన్నీ ఉన్నాయి. ఇది చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఆర్బీఐ నామ్స్ ప్రకారంగా నడుస్తున్నటువంటి బ్యాంకు, జయప్రదంగా నడుస్తున్నటువంటి బ్యాంకు. అలాగే ఖాతాదారులు విపరీతమైన అటువంటి ప్రేమ అభిమానాలతోటి మేము మెసులుతూ ఉంటాం. మా వచ్చిన కస్టమర్ని సాదరంగా ఆహ్వానిస్తూ వాళ్ళకి కావాల్సిన హెల్ప్ ఎలా చేయాలో అనేది మేము ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం ప్రకారంగా మేము దానికి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. మొత్తం మా ఈ 6 బ్రాంచీలు అండి. ఇది 6వ బ్రాంచి. ఒకటి main Eluru branch, Eluru main office, దాని పక్కన ఆర్ఆర్పేటని ఆ ఏలూరులోనే ఒక బ్రాంచ్ పెట్టాము, ఫస్ట్ బ్రాంచ్. నెక్స్ట్ జంగారెడ్డిగూడెం, పాలకొల్లు, ఆ తర్వాత విజయవాడ. లాస్ట్ ఇయర్ ఇదే డిసెంబర్ 15వ తారీఖు విజయవాడలో ఓపెన్ అయింది. ఇప్పుడు మన రాజమహేంద్రవరంలో ఓపెన్ చేస్తున్నాం. ఇక రాబోయే సంవత్సరంలో 3 బ్రాంచీలు పెట్టాలని ప్రపోజల్లో ఆర్బీఐ కూడా రాస్తున్నాము. వారి యొక్క అనుమతితో మనకి ఫిబ్రవరి అటువంటి ఫిబ్రవరి మార్చిలో వస్తుంది. అక్కడి నుంచి మనం గుంటూరు, అనకాపల్లి, విశాఖపట్నం కాన్సెప్ట్లో కానీ లేకపోతే తణుకు కానీ ప్లాన్లో ఉన్నాం. అది కూడా మాకు సక్సెస్ అవుతుందని అని మేము నమ్మకంతో ధైర్యంతో ఉన్నాం. అది ఆర్బీఐ వారికి కూడా మేము రాయడం జరిగింది. ప్రతిదీ పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి ఆర్బీఐ పర్మిషన్ తీసుకుంటాం. Rate of interest depend upon మనకి.